M R cable T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కర్నూలు బైపాస్ రోడ్లోని మహేంద్ర సీడ్స్ ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్న పొట్టు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజానికం. నంద్యాల ముప్పై ఆరో వార్డులో లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ అందజేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఆళ్లగడ్డలో శోభమ్మ కాలనీ ముందు సిసి రోడ్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జగజ్జనని అమ్మవారికి ఆషాఢ మాసం పుట్టింటి పట్టుచీర సారి సమర్పించిన ఎమ్మిగనూరు అధోని గ్రామ ప్రజలు. నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు. డాక్టర్ విజయబాబును ఘనంగా సత్కరించిన పట్టణ అధ్యక్షుడు దాసరి చింతలయ్య. నంద్యాల రోజాకుంటల అమ్మవారికి ఆషాఢ మాసం పుట్టింటి పట్టుచీర సారి మేళతాళ్లతో ఊరేగిస్తూ అమ్మవారికి ప్రత్యేక పూజలు. శ్రీశైలం మల్లన్న భక్తులకు శుభవార్త. నేటి నుండి మల్లన్న ఉచిత స్పర్శ దర్శనం. బనగానపల్లి రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద ఉద్రిక్త వాతావరణం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రిలే నిరాహార దీక్షలు. ప్రభుత్వం స్పందించాలని పొర్లు దండాలతో నిరసన. నంద్యాల కర్నూలు బైపాస్ రోడ్లోని మహేంద్ర సీడ్స్ ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్న పొట్టు మరియు ధూళితో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల కర్నూలు బైపాస్ రోడ్డు పొగాకు కంపెనీ పక్కన ఉన్న మహేంద్ర సీడ్స్ ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్న సీడ్స్ పొట్టుతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ షాపులు వ్యాపారం చేస్తున్న వారందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సీడ్స్ పొట్టు వల్ల చర్మ వ్యాధులు, రావడంతో పాటు వ్యాపారస్తులు షాపులు ఖాళీ చేసి వెళ్లిపోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎన్నిసార్లు సీడ్స్ యాజమాన్యానికి తెలిపినా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఏమి చేయలేక షాపులు ఖాళీ చేసి ఇక్కడ వెళ్లి పోవాల్సిన పరిస్థితి నెలకొందని అధికారులు ఇప్పటికైనా స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని ఆవేదన చెందారు. పొట్టు ధూళితో అనారోగ్యం పాలవుతున్నామని తెలిపారు. అక్కడ సీడ్ ఫ్యాక్టరీ నుండి పొట్టు రోడ్డు మీద కాకుండా ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
ఇది నా రూమ్ వచ్చేసి నేను ఒక గత ఆరు ఆరు నెలల క్రితం కట్టినాను. రెంట్కి ఎవరికి ఇచ్చినా కూడా ఈ ఈ రైస్ మిల్లు వల్ల ఈ పొట్టుతో ఎవరు ఉండడం లేదు, ఇక్కడ ఖాళీ చేస్తున్నారు. ఈ పొట్టు వల్ల చాలా డిస్టర్బ్ అయిందని చెప్పేసి నేను గోపాల్ రెడ్డి గారికి, మహేంద్ర వాళ్ళ కుమారుడు మహేంద్ర గారికి ఫోన్ చేసి, అన్న ఇట్లా దుమ్ము వస్తుంది, ఇబ్బందిగా ఉంది, ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బందిగా ఉంది అంటే అతని సమాధానం వచ్చేసి, నేనేం చేయాలా, నేనేం చేయలేను, నేను ఆండే పెడతాను, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా ఏకవచనంతో మాట్లాడుతున్నాడు, రెచ్చగొట్టి మాట్లాడుతున్నాడు. మాకు న్యాయం కావాలి, ఈ పొట్టు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. నేను ఇప్పుడు కూడా ఫోన్ చేశాను, మహేందర్ రెడ్డి ఎక్కడున్నావా అంటే ఏం చేయాలి నేను అంటున్నాడు. ఏం చేసేది కదా, ఈ పొట్టు వస్తుంది, మాకు ఇబ్బంది ఏంది, అప్లోడ్ ఖాళీ చేస్తున్నాడు అంటే ఖాళీ చేస్తే నేనేం చేయాలా, ఆడు ఉండేదే ఉంటుంది, ఏం చేయాలా, వస్తుంది పొట్టు, నేనేం చేసేది, ఏం చేసుకుంటా చేసుకో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, ఇదే సమాధానం ఉంది వీళ్ళది. మంచిగా చెప్తుంటే వినడం లేదు వాళ్ళు. అధికారులు అధికారులు ఈ దుమ్ము ఈ దుమ్ము వల్ల కొద్దిగా పట్టించుకొని మాకు న్యాయం చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.
అంటే ఇది సొంత స్థలం అన్నా లేకపోతే
అన్న ఇది వచ్చేసి ఇరవై అడుగులు రస్తా అన్న, ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఆ హద్దు దాకా ఇరవై అడుగులు రస్తన్నా. ఇది పోల ఆదినారాయణ రెడ్డి ఆడి వరకు ప్లాట్లు వేసాడు అన్న, ఆ బండలు ఉండే వరకు రోడ్డు అన్న, ఇదంతా రోడ్డు, ఇది ఇదంతా కబ్జా చేసి ఆయన పెట్టేసినాడు. అన్న నువ్వు రోడ్డు మీద పెట్టినావన్నా అంటే రోడ్డు నీది ఆయమన్నా, నేను పెట్టుకున్నాను అంటే రోడ్డు అందరిదయ్యా, నాది కాదు నీది కాదు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది అది రోడ్డు. అంటే లేదు నేను పెట్టుకుంటాను, నేను ఎప్పటి నుంచో ఉన్నాను, అది నాకు సంబంధము, నేను పెట్టుకుంటాననే విధంగా మాట్లాడుతున్నాడు, రఫ్గా మాట్లాడుతున్నాడు అతను. ఎంత మంచిగా చెప్పినా వినడం లేదు అతను. ఎవరికైనా చెప్పుకో, నీ చేతనైంది చేసుకో అనే విధంగా మాట్లాడుతున్నాడు. దీనివల్ల మాకు అధికారులు పట్టించుకొని కొద్దిగా న్యాయం చేయాలని నేను కోరుకుంటాను. ఈ పొట్టుతో చాలా ఇబ్బందిగా ఉంది. మా వాచ్మెన్ కూడా చిల్లతో ఇక్కడ పడుకోవడం లేదు, పక్కన పోయి పండుకుంటున్నాడు. పక్క షాపుల మొన్న కూడా దొంగతనం జరిగింది. దీనివల్ల నాకు ఇబ్బందిగా ఉంది. దయచేసి అధికారులు ఈ పొట్టును తీసుకుపోయి ఆయన మిల్లులో పెట్టుకునేటట్టు అరేంజ్ చేపియండి. ఈ పొట్టు వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మెయిన్ ఇది రోడ్డు కబ్జా చేసినాడు ఆయన. ఇరవై అడుగులు రస్తా ఇది, కింది మీదకి ఇది వేరే వాళ్ళ ప్లాట్ ముగ్గురు ఉండే ఇక్కడ, ఈ స్థలాలు ముగ్గురు ఉన్నాయి. ఈ ఈ రోడ్డు కబ్జా చేసుకుని పెట్టినాడు ఇతను. దీనివల్ల న్యాయం చేయండి, మీ ద్వారా న్యాయం జరుగుతాయని నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
నంద్యాల టౌన్ ముప్పై ఆరో వార్డులో లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ అందజేశారు రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. ఈ సందర్భంగా ముప్పై ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మారుతి ప్రసాద్ ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రామకృష్ణ స్కూల్ వీధిలోని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ అందజేసిన రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడారు. పెన్షన్ పంపిణీ చేసినప్పుడు లబ్ధిదారుల కళ్లలో ఆనందం కనిపించిందని తెలిపారు. రెండు వందల రూపాయలున్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబుకి దక్కిందని అన్నారు. అదేవిధంగా వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలిపారు.
ఇవ్వడం జరుగుతుంది.
మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మాట చెప్పినట్టుగా కట్టుబడి దానికి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహారు వేలు ఈ రకంగా టోటల్గా ఫిజికల్లీ డిజేబుల్కి అయితే పదహారు వేలు, పాక్షికంగా ఉన్న వారికి ఎవరైనా కిడ్నీ పేషెంట్లు అయితే ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే వాళ్ళు బ్లడ్ కన్సల్ట్ చేసుకుంటేందుకు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి విడోలకు పెన్షన్లకు ఆరు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంత వరకు మామూలు కొంచెం సామాన్యంగా కొంచెం డిజేబుల్ ఉన్న వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మన రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల ఈరోజు చూసుకుంటే మీరు దాదాపుగా ఈ వార్డులో దాదాపు మూడు వందల నాలుగు మంది పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. డిజేబుల్స్, ఫిజికల్ డిజేబుల్స్ ముప్పై మంది ఉన్నారు. అదేవిధంగా ఏపీ పెన్షన్స్ వారు నూట అరవై ఐదు మంది ఉన్నారు. విడో పెన్షన్ నూట నాలుగు మంది, సింగిల్ ఉమెన్ ముగ్గురు సింగిల్. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నంద్యాల నియోజకవర్గం చూసుకుంటే నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఇరవై వేల నూట పన్నెండు ఇరవై రెండు మందికి గాను దాదాపుగా ఈ టౌన్లో మన నంద్యాల టౌన్లో ఎనిమిది కోట్ల డెబ్బై ఏడు లక్షల నూట పది కోట్ల రూపాయలు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మొత్తం అధికారులు అందరూ కలిసి ఈరోజు నంద్యాలలో మరి ఇంత పెద్ద ఎత్తున మొత్తం భారతదేశ చరిత్రలో ఎవరు ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఇవ్వడం లేదు. వెయ్యి రూపాయలు పదిహేను రూపాయలు పెన్షన్ అంటే మహాభాగ్యం. అటువంటి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడుపుతూ ఏ రకంగా నిధులు వస్తాయని చెప్పి మేము ఊహించాం. సమర్థవంతంగా పరిపాలన చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పెన్షన్ కార్యక్రమంతో పాటు రేపటి నుంచి మనం మన డోర్ టు అదే మనం చేపట్టే ఈ సిక్స్ సూపర్ సిక్స్ కూడా అన్ని అమలు చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్ మేము ఒకటే ఒకటి అది.
ఆళ్లగడ్డ పట్టణంలోని శోభమ్మ కాలనీ యందు సీసీ రోడ్లకు శ్రీకారం చుట్టారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. అనంతరం భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో శోభా కాలనీ యందు ఏ ఒక్క కాంట్రాక్టర్ అయినా ఏ ఒక్క ఈ పక్క తొంగి చూశారని, శోభా కాలనీ ప్రజలు ఎన్నిసార్లు గగ్గోలు పెట్టినా ఇక్కడ రోడ్డు వేసే పరిస్థితి లేక కాలనీ వాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏంటో వైసీపీ నాయకులు చూసి నేర్చుకోవాలని, ఈ అభివృద్ధి చూసి వైసీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని భూమా అఖిలప్రియ విమర్శించారు. ఇంకా మున్ముందు ఆళ్లగడ్డ అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని సవాల్ విసిరారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయ్యింది. ఈ సంవత్సరంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, ఎక్కడ కూడా పని పనులు జరగట్లేదు, ఎక్కడ కూడా చెప్పిన మాట మీద మేము నిలబడ నిలబడలేదు అని పాపము వాళ్ళ కంటికి కనిపిస్తున్నా కూడా కళ్ళు మూసుకొని ఈరోజు మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని నాశనం లేపింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ రాష్ట్రము వెనకబడడానికి కారణము వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ రాష్ట్రంలో కక్ష రాజకీయాలు తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన పాపాలు ఎట్లా ప్రజల్ని కాపాడుకోవాలని చెప్పి మీరు చేసిన పాపాలు మేము సరిదిద్దుతున్నాము. ఈరోజు మీరు ఎక్కడ కూడా రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా మీరు అడ్డుకున్నారు. ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాము. ఇల్లు రాకుండా మీరు అడ్డుకున్నారు, ఈ రోజు ఇల్లు కట్టే కార్యక్రమాలు మేము చేస్తున్నాము. మీరు పెన్షన్ పెంచుతామని చెప్పి ఐదు సంవత్సరాల్లో మొక్కి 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 మీరు ఇచ్చిన పెన్షన్ దేనికి కూడా పనికి రాలేదని చెప్పి ప్రజలు చీకొట్టినారు మిమ్మల్ని. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాట మీద నిలబడి ఒకేసారి పెన్షన్ పంచి పెంచి ఈ రోజు టైంకి ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు పెన్షన్ పంచే గొప్ప కార్యక్రమం మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మహిళలకు ఏమీ చేయలేదు, ఏ ఏ ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకోలేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఈరోజు మహిళలకు ఏదైతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని చెప్పినామో ఆ కార్యక్రమము ఆ పథకము మొదలైందా లేదా అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులు అడుగుతున్నాము. ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం పేరు మీద ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మరి అకౌంట్ లో పదమూడు వేల రూపాయలు వేస్తామని చెప్పినాము. దానికి తగినట్టుగానే ఈ రోజు ఆ పథకం కూడా మొదలైంది. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం పెడతామని చెప్పినాము. ఆగస్టు పదహైదు నుంచి మొదలవుతుంది. మేము చెప్పినవన్నీ చేస్తుంటే ఈరోజు వైసీపీ నాయకులు ఏమీ చేయట్లేదు ఏమీ చేయట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మేము చేయలేనిది ఏంది, మీరు చేసింది ఏంది, ఒకసారి డిబేట్ పెడతాము, రానానికి వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధమా? ఈరోజు రాష్ట్రంలో పిల్లలకి ఉద్యోగాల దగ్గర నుంచి, పిల్లల భవిష్యత్తు బాగుండాల దగ్గర నుంచి, రాష్ట్రము మిగతా రాష్ట్రాలతో పోటా పోటీ పడి ముందుకు వెళ్లే దిశ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో మేము ముందుకు వస్తున్నాం. మీరు చేసింది ఏంది అంటే గాంజాయి అమ్ముకున్న వాళ్ళ దగ్గరికి మీరు పోతారు, మానభంగాలు చేసిన వాళ్ళ దగ్గరికి మీరు పోతారు, మర్డర్లు చేసిన వాళ్ళ దగ్గరికి మీరు పోతారు. వాళ్ళకి ధైర్యం చెప్తాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మొన్నటికి మొన్న గాంజాయి అమ్మి చిన్న పిల్లలు చావుకి కారణమైన లాంటి వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా పోయి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ధైర్యం చెప్తున్నాడంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో గాంజాయి బ్యాచ్ ని ప్రోత్సహించేది వైసీపీ నాయకులు అవునా కాదా అని చెప్పి సందర్భంగా వాళ్ళని అడుగుతున్నాము. మేము వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాలంలో ఎన్నెన్ని కార్యక్రమాలు చేశాము, ఏమేమి చేయబోతున్నాం అనేది మేము చర్చకి సిద్ధము. వైసీపీ నాయకులు రాగలుగుతారా? అసలు మీకు ఇన్ని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏమీ చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఇదే మాట వచ్చి అసెంబ్లీలో మాట్లాడడానికి ఎందుకు వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు? వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యేలు ఉన్న పదకొండు మంది కూడా ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినారు పులివెందుల నుంచి, ఆయన ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు? ఎమ్మెల్యేలుగా గెలిచింది ఎందుకండి? అసెంబ్లీ అంటే ఒక వేదిక. ఆ వేదిక పైన మీరు మీ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడడానికి ఒక దేవాలయం లాంటి ప్రదేశము అసెంబ్లీ. అటువంటి అసెంబ్లీకి వైసీపీ నాయకులు ఎందుకు రావట్లేదు? కానీ జీతాలు మాత్రం తీసుకుంటున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని చీకొడుతున్నారు, ప్రభుత్వ ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని అసహించుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న హయాంలో ఉన్న ప్రభుత్వం దగ్గర నుంచి మాత్రము వైసీపీ వైసీపీ నాయకులు జీతాలు తీసుకుంటున్నారు. జీతాలు తీసుకుంటూనే ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారు వైసీపీ నాయకులు. సో దయచేసి వైసీపీ నాయకులు, మేమేదైనా మంచి పని చేస్తే మీరు మంచిగా చేశామని చెప్పకపోయినా మీరు ఇళ్లలో కూర్చోండి. మీరు బయటికి వచ్చి అడ్డదిడ్డంగా మాట్లాడి మేం చేసే పనులకి మీరు అడ్డుకుంటే మేం బయటికి రాము. ప్రజలే ముద్ద పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాము. దానికి ఉదాహరణ ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఏదైతే రెండు కోట్ల రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఆళ్లగడ్డకి రావడం జరిగింది. అందులో భాగంగా శోభమ్మ కాలనీ, ఏదైతే శోభమ్మ కాలనీలో మా అమ్మ పేరు ఉందని చెప్పి వైసీపీ నాయకులు దీంట్లో ఇటుక ఇటుక రాయి కూడా తీర్చిపెట్టలేదు. కేవలం కక్ష సాధించడానికి. నిజంగంటే ఇది ఒక ఉదాహరణ. ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఈ శోభమ్మ కాలనీలో యాభై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టెండర్లు పిలిచి ఇక్కడ భూమి పూజ చేసి తొందరలోనే రోడ్లు అయిపోతున్నామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మేము హామీ ఇచ్చినాము. ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు భూమి పూజ చేస్తాం. దీనికి వైసీపీ నాయకులు ఏం చెప్తారండి? దీనికి వైసీపీ నాయకులు ఏం చెప్తారు? వద్దు వద్దు రోడ్లు వద్దని చెప్పి వస్తే అడుగుతారా? వచ్చి అడగమని చెప్పండి మహిళల్ని. తరిమి తరిమి రాళ్ళిచ్చి మరీ కొడతారు మీ వైసీపీ నాయకుల్ని. అంతేకాకుండా మిగతా చోట్ల ఏదైతే చింతకుంట్ల, అదేవిధంగా Brindavanam colony, Mangala colony, weavers colony, teachers colony, Gayatri temple దగ్గర మొత్తం రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఒక్క సంవత్సరంలో, ఒకటంటే ఒక్క సంవత్సరంలోనే ఈ రెండు కోట్ల అరవై పదహారు లక్షలే కాకుండా ఇంకా నిధులు తీసుకొచ్చి మంత్రి గారితో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి ఇంకా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అంత తొందరగా వైసీపీ నాయకులను వదిలిపెట్టను. ఎవరికైతే మాట ఇచ్చామో వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాము, ఎవరికైతే సవాల్ వదిలినామో వాళ్ళకు కూడా పనిచేసి చూపిస్తామని చెప్పి మీరు చూసి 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 కుళ్ళి కుళ్ళి ఏడవాల. అది వైసీపీ నాయకులు మీ జీవితాంతం మీరు కుళ్ళిపడి ఏడ్చడానికే మీరు మీ బతుకులు ఈరోజు తయారైనాయి. ఎందుకంటే ఏదైనా రాష్ట్రంలో చిన్న పని వైసీపీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తే ఓర్చుకోలేకపోతున్నారు. ఏదైనా పెన్షన్ ఇస్తే మొత్తుకుంటున్నారు, రోడ్లు వేస్తే మొత్తుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తామంటే మొత్తుకుంటున్నారు, రాష్ట్రం అభివృద్ధి చేస్తామంటే మొత్తుకుంటున్నారు. ఇంక ఏం కావాలా? మీలాగా మర్డర్లు చేసుకుంటూ కూర్చోవాలా? మీలాగా గంజాయి అమ్ముకుంటూ కూర్చోవాలా? మీలాగా ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కూర్చోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలన చేసింది వైసీపీ నాయకులు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మార్చే బాధ్యత మేము తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి కదిరి, కర్నూలు, ఎమ్మిగనూరు, అధోని, ఢిల్లీ, హైదరాబాద్ నుండి తలసాని శ్రీనివాస్ యాదవ్ వారు శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారీస్ తీసుకుని మేళ తాళాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాసం పురస్కరించుకుని భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సారి సమర్పించి కోరికలు తీర్చుకున్నారు. ఆషాఢమాసం పురస్కరించుకుని భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సారి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా జగజ్జనని ఆలయంలోని అమ్మవారి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి అమ్మవారిని పట్టు వస్త్రాలతో అలంకరించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుండి మహిళలు అమ్మవారి ప్రతిమను అలంకరించి పుట్టింటి పట్టుచీర సారెను మేళ తాళాలతో తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. అనంతరం దుర్గా ఫ్రెండ్ యూనిట్ సభ్యులు భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్స్ డే సందర్భంగా శ్రీకర్ హాస్పిటల్ డాక్టర్ విజయబాబుని మరియు శ్రీ సజీవ నేత్రాలయం డాక్టర్ ఆంజనేయుల్ని, doctor Javi Saleem Nagar urban health centre doctor శ్వేతలను శాల్వా బొకే అందజేసి హాస్పిటల్లో స్వీట్లు పంచి డాక్టర్కు శుభాకాంక్షలు తెలియజేసిన కాంగ్రెస్ నేతలు టౌన్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఎస్వైడి ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షుడు పబ్బతి అభిరామ్, సీనియర్ మైనార్టీ నాయకులు హమీద్, సమర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వైద్యులు ప్రజలకు మానవతా దృక్పథంతో సేవలు అందించాలని వారి సేవలు అభినందనీయమన్నారు. అమ్మ జన్మనిస్తే వైద్యులు పునర్జన్మని ఇస్తారు. వైద్యం అంటే ఓ వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే ఓ మహాశక్తిగా ప్రజలకు సేవలు చేస్తున్న వైద్యులకు నమస్కరిస్తూ అందరికీ అంతర్జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
భారతదేశం అంతటా డాక్టర్ డే సందర్భంగా శ్రీకర్ హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ విజయబాబు గారిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా సన్మానిస్తున్నాము. ఎందుకంటే రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో నాకు హార్ట్ అటాక్ రావడం జరిగింది. ఆ టైంలో సార్ గారిని సంప్రదిస్తే ఒక రూపాయి ఫీజు తీసుకోకుండా నాకు ఆ రోజు హైదరాబాద్ హాస్పిటల్కి పంపడం జరిగింది. అక్కడ కూడా ఆ రోజు ఉన్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకంతో ఆరోగ్యశ్రీ అనే పథకంతో నాకు ఆపరేషన్ చే చేయించడం కూడా దానికి సహకరించినటువంటి మా సార్ గారు ఎంతో చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకొని ఒక పండుగ మాదిరి, ఒక ఉగాది దసరా పండుగ మాదిరి వచ్చి సార్ గారికి సన్మానం తీసుకొని ఎక్కడ ఈ స్టాఫ్ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా సార్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి క్లినిక్ బాగా జరగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇవాళ డాక్టర్ సందర్భంగా చింతలయ్య గారు ఈ ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం వచ్చి నన్ను గుర్తు చేసి మీరు డాక్టర్ కానీ డాక్టర్ దగ్గర నాకు సెల- నా సత్కారం చేస్తున్నారు. సో ఆ, ఈ ఇలా ప్రతిరోజు గుర్తు పెట్టుకుని ఆయన కొన్ని సంవత్సరాల నుంచి వచ్చి నేను ఎప్పుడో చేసిన నా నా డ్యూటీ అది, ఆయన దాన్ని గుర్తు పెట్టుకొని ప్రతి ఇయర్ వచ్చి చేయడం వల్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా చేయడం వల్ల మేము ఇంకా కొంతమంది సర్వీస్ చేసి ఆ, మా డ్యూటీని ఖచ్చితంగా సర్వీ సొసైటీకి ఉపయోగపడేలా చేస్తానని కోరుకుంటున్నాను. Thank you. మా గుర్తు నా వృత్తి గుర్తు చేసినందుకు చాలా thanks అండి. ఇట్లా చాలా తక్కువ మంది వస్తారు.
Okay, thank you.
Nandyal స్థానిక రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నుండి భారీ ఎత్తున మహిళలు పుట్టింటి పట్టుచీర సారే భారీ ఎత్తున మేళతాళాలతో పెద్దమ్మ గుడి వద్దకు వెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పెద్దమ్మ గుడి నుండి ఆషాఢ మాసం మొదటి రోజు సందర్భంగా మహిళలు మేళతాళాలతో పుట్టింటి పట్టుచీర సారే బ్రహ్మోత్సవంగా శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో లక్ష్మీ పార్వతులకు పుట్టింటి పట్టుచీర సారే ఒడి బియ్యం సమర్పించారు. భారీ ఎత్తున మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం నాగలింగేశ్వర స్వామి కమిటీ సభ్యులు ఆషాఢ మాసం సందర్భంగా భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. ఆషాఢ మాసం మొదలైంది. ఆషాఢ మాసం సందర్భంగా ఈ రోజు మంగళవారం తొలి రోజు మా రోజాకుంట దేవస్థానంలో పార్వతీదేవికి చీర సార మేళ తాళాలతో ఒడిబియ్యం తీసుకెళ్తున్నాము. పెద్దమ్మ తరపున పెద్దమ్మ తల్లి మా పార్వతీదేవికి ఇచ్చినట్లుగా భావించి పెద్దమ్మ నుంచి తీసుకెళ్తున్నాము. మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే శుక్రవారము పెద్దమ్మ తల్లికి తీసుకొస్తాము చీర సార ఒడిబియ్యము. అలాగే అందరూ తప్పక పాల్గొని ఈ ఐదు అమ్మవార్లకి ఐదు మందికి చీర సారే ఒడిబియ్యం ఇస్తాము. ఇంకా చౌడమ్మ తల్లికి, జగజ్జనని మాతకి, లాస్ట్ లో జంబులా పరమేశ్వరికి, ఈ ఐదు మంది అమ్మవార్లకు అందరూ తప్పక పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమో వెంకటేశాయ. ఈరోజు రే ఆషాఢ మాసం సందర్భంగా మొదటి రోజున ఈరోజు రోజాకుంట దేవస్థానం నుంచి మహిళలతో పెద్ద ఎత్తున చీర సార తీసుకొని పెద్దమ్మ దగ్గర పెద్దమ్మ తల్లి దగ్గరికి వచ్చి పెద్దమ్మ తల్లి దగ్గర నుంచి మా దేవస్థానంలో పార్వతీ అమ్మవారికి ఈరోజు చీరాచార సమర్శ చీరాచార వడిబియ్యం సమర్పించినారు. అనేక మహిళలతో ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
శ్రీశైలం మల్లన్న స్పర్శ దర్శనానికి సామాన్య భక్తుల సౌకర్యార్థం గతంలో నిలుపుదల చేసిన శ్రీ మల్లికార్జున స్వామివారి స్పర్శ దర్శనం నేటి పునఃప్రారంభించడానికి ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు నేటి నుండి వారంలో నాలుగు రోజుల పాటు మంగళవారం నుండి శుక్రవారం వరకు శ్రీ స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం దేవస్థానం కల్పించనున్నట్లు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం నుండి శుక్రవారం వరకు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ ఉచిత స్పర్శ దర్శనాన్ని అనుమతిస్తామని, ఏ రోజుకు ఆ రోజు భక్తులు ఉచిత దర్శన టోకెన్లను పొందవలసి ఉంటుందని, అలాగే అవకాశాన్ని బట్టి రోజుకు వెయ్యి నుండి పన్నెండు వందల వరకు ఉచిత స్పర్శ దర్శన టోకెన్లు జారీ చేస్తారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల కల్వటాల గ్రామ సమీపంలో ఉన్న రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. సిమెంట్ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన రైతుల కుటుంబాలకు న్యాయం చేయాలని రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కొలిమిగుండ్ల నుండి రాంకో సిమెంట్ వరకు రైతులు ప్రజా సంఘ నాయకులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ గేటు ముందు బైఠాయించి భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. దీంతో ఫ్యాక్టరీ వద్ద ఉధృత వాతావరణం నెలకొనడంతో పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం ఫ్యాక్టరీ అధికారులు వచ్చి తమ డిమాండ్లను ఉన్నత అధికారులకు తెలియజేస్తామని తమకు ఒక వారం గడువు కోరడంతో ప్రజా సంఘ నాయకులు ధర్నాను విరమించారు. అనంతరం సిపిఐ మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శులు మాట్లాడారు. రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, భూములు ఇచ్చిన రైతులకు వారి కుటుంబంలో ఉద్యోగం డిమాండ్లను ఫ్యాక్టరీ వారి ముందుకు పెట్టామని, ఒక వారం తర్వాత తమకు న్యాయం జరగకపోతే ధర్నాను కాస్త ఉధృతం చేస్తామని హెచ్చరించారు. స్థానిక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దీనిపై స్పందించి రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల నష్టపోయిన రైతులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికుల సమస్యలు ప్రభుత్వం స్పందించాలని పోర్లు దండాలతో నిరసన తెలిపారు మున్సిపల్ కార్మికులు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యల్ని ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వల్ల సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరుతూ ఏడవ రోజు పొర్లు దండాలతో నిరసన దీక్ష సిఐటియు జిల్లా నాయకుడు గౌస్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శులు లక్ష్మణ్, పి వెంకటలింగం, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయక కార్యదర్శి బాలదుర్గన్న, సీనియర్ నాయకులు కృష్ణయ్య, ఆదాము, మురళి, సతీష్తో పాటుగా వంద మందికి పైగా కార్మికులు పాల్గొన్నారు. అనంతరం పలువురు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని, గత పదిహేను రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్ల ప్రకారం అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తించే అవకాశం ఉందని, పది సంవత్సరాలు చేసి రిటైర్ అయిన వారందరికీ డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం కల్పించారని తెలిపారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనము సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందలు రెండు రకాల వేతనాలు చెల్లించాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పని చేస్తూ చనిపోయిన వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ అర్హతను బట్టి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏడవ రోజు నంద్యాల మున్సిపాలిటీ ఎదురుగా నిరాహార దీక్ష చేస్తూ వినూత్న పద్ధతిలో పొర్లు దండాలు పెడుతూ ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులను కూడా పిలిపించి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఏపీ ప్రభుత్వం వారు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేసి వారిని ఆదుకోవాలని, లేని పక్షంలో జూలై నాలుగో తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పదమూడు వేల మంది వరకు ఉన్నారు. వారందరూ పాల్గొని వారి యొక్క సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు భవిష్యత్తులో అవసరమైతే ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే నీళ్లు, కరెంటు కూడా బంద్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వము పెడచెవిన పెట్టకుండా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆదేశాల మేరకు దీక్షలు చేయడం జరుగుతుంది. Thank you.
Comrades, ఈ రోజుకు మున్సిపల్ వర్కర్ల దీక్షలు ఏడో రోజుకు చేరినాయి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన ఉండడం లేదు. మరి ఒక పక్క మున్సిపల్ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తుంటే ముఖ్యమంత్రికి మాత్రం కార్పొరేట్ సంస్థలు తప్ప ఏదో అమరావతి ఒక్కటే ఆయనకు పట్టింది తప్ప ఇతర సమస్యలు పట్టిన పరిస్థితి లేదు. ఎందుకంటే అమరావతిలో అవి పెడుతున్నాం ఇవి పెడుతున్నాం అని చెప్పేసి రోజు కాంటం వ్యాలీ అంటాడు, ఏదేదో అంటాడు. కానీ ఇక్కడ నిజంగా పనిచేసే వాళ్లకు పస్తులు ఉండే పరిస్థితి ఉంటే అక్కడ లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యమంత్రి వెంటనే మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వమే సుప్రీంకోర్టే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలా అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పినా కూడా దాన్ని ఆచరించే పరిస్థితి లేదు. మరి అదే విధంగా ఈరోజు ఆప్కాస్ లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లు అందరినీ కూడా ఈరోజు మళ్ళీ తీసేసి పాత పద్ధతిలో థర్డ్ పార్టీగా పెట్టాలనే దుర్మార్గమైనటువంటి ఆలోచన ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆప్కాస్ ఉంటేనే ఈ రోజు కొద్దో గొప్ప న్యాయం జరుగుతా ఉంది. ఎందుకంటే పిఎఫ్ కట్ అయినా కూడా థర్డ్ పార్టీ అయితే దాన్ని కట్టే పరిస్థితి ఉండదు. ఆప్కాస్ లో అయితే డైరెక్ట్ గా కడతా ఉన్నారు. కాబట్టి మేము కోరేది కొనసా ఆప్కాస్ ను కొనసాగించాలి, లేదంటే అందరినీ పర్మనెంట్ చేయాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నా. మరి అదే విధంగా ఈరోజు ఎంత దుర్మార్గం అంటే చనిపోయిన నంద్యాల మున్సిపాలిటీలో దాదాపు ముగ్గురు వర్కర్లు చనిపోయి దాదాపు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలనే పద్ధతి గతంలో నుంచి కూడా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల కర్నూలు బైపాస్ రోడ్లోని మహేంద్ర సీడ్స్ ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్న పొట్టు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజానికం. నంద్యాల ముప్పై ఆరో వార్డులో లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ అందజేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఆళ్లగడ్డలో శోభమ్మ కాలనీ ముందు సీసీ రోడ్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జగజ్జనని అమ్మవారికి ఆషాఢ మాసం పుట్టింటి పట్టుచీర సారి సమర్పించిన ఎమ్మిగనూరు అధోని గ్రామ ప్రజలు.
నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు. డాక్టర్ విజయబాబును ఘనంగా సత్కరించిన పట్టణ అధ్యక్షుడు దాసరి చింతలయ్య. నంద్యాల రోజాకుంటలో అమ్మవారికి ఆషాఢ మాసం పుట్టింటి పట్టు చీర సారే మేళతాళ్లతో ఊరేగిస్తూ అమ్మవారికి ప్రత్యేక పూజలు. శ్రీశైలం మల్లన్న భక్తులకు శుభవార్త. నేటి నుండి మల్లన్న ఉచిత స్పర్శ దర్శనం. బనగానపల్లి రాంకో సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద ఉద్రిక్త వాతావరణం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రిలే నిరాహార దీక్షలు. ప్రభుత్వం స్పందించాలని పొర్లు దండాలతో నిరసన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.